అందరికీ హాయ్ అండి. ఈరోజు సేమియా కేసరి తయారీ విధానం చూపిస్తున్నాను. అందుకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. జీడిపప్పు తీసుకున్న, బాదం తీసుకున్న, పిస్తా పప్పు తీసుకున్న, సేమియా కేసరి తీసుకున్న. స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నా. చూడండి, డ్రై ఫ్రూట్ వేస్తున్న నెయ్యిలో. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. సేమియా కేసరి తయారీ విధానానికి చాలా సూపర్గా ఉంటుంది డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే. మళ్ళీ డ్రై ఫ్రూట్ తీసుకొని ప్యాన్ పెట్టి నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేస్తున్నా. ఇప్పుడు సేమియా కేసరి వేస్తున్నా. సేమియా కేసరి చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. వీడియోని కీప్ చేయకుండా చూడండి. వీడియో కీప్ చేయకుండా చూస్తే మీకు తయారీ విధానం అర్థమవుతుంది. సేమియా కేసరికి సరిపడా పాలు పోస్తున్నా. పాలు పోసాను. ఇప్పుడు ఇలాచీ వేస్తున్నా. ఇప్పుడు ఇలాచీ వేస్తున్నా. ఇప్పుడు ఇలాచీ వేసినాక ఒకసారి కలుపుతున్నా. ఇప్పుడు సేమియా తయారయ్యింది. ఇప్పుడు పాలల్లో తయారైనాక కొంచెం చక్కెర, దానికి సరిపడా చక్కెర తీసుకుంటున్నా. బౌల్తోని సరిపడా చక్కెర తీసుకుంటున్నా. ఇప్పుడు కలుపుతున్నా. చూడండి, చాలా సూపర్గా ఉంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసిన కేసరి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. సర్వింగ్ బౌల్ రెడీగా ఉంది, దాంట్లోకి తీసుకుంటున్నా. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న. జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అదిరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.